అదిగో నా మనవడు పండేసింటే ఏడుస్తాడు కింద పండేసింటే. చిన్నడా హాయ్ చెప్పు చిన్నడా. మా అక్కతో ఇన్ని రోజులు వీడియో చేసింది, ఇప్పుడు నాతో మా అమ్మమ్మ స్టార్ట్ చేసింది. నాయనా ఇదేం గోలరా అని వాడు ఏడుస్తున్నాడు. ఈ వీడియోల పిచ్చి ఎక్కువ ఉంది మా అమ్మమ్మకు. చూడు నీకే చెప్తున్నాడు. మా అమ్మమ్మకు చెప్పు నానా, బాగుంది కదా పక్కన. మా అమ్మమ్మ ఇన్నాళ్ళు మా అక్కతో చేసింది, ఇప్పుడు నాతో మొదలుపెట్టింది నాయన అని వాడు పాపం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మా అమ్మమ్మకు మా అమ్మమ్మ ఛానల్ అమ్మో వద్దు వద్దు, అమ్మమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అయిపోయిందా, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి. వద్దు
వద్దులే.
అయిపోయిందమ్మ ఇది.
ఫోటోలు తీసుకోవాలి,
వాడు ఎలా ఉందో
ఫోటో తీసుకోవాలి. లేదు అలా
బాగుందా?
బాగా క్లియర్గా వచ్చింది. కింద రాను కూడా రాలే తొందరగా.
చూడే ఏడుస్తానే ఉన్నాడు పండేసిన నుంచి కింద పండేయకూడదు. ఇంకా ఒకటో నెలే ఒకటో నెలే పూర్తయింది, రెండో నెలకి అప్పుడే కింద పండేయకూడదు, ఏడ్చేది శబ్దాలు చేయాలా. బా ఇప్పకు ఎక్కడో చూస్తున్నాడు. మా ఇంట్లో ఎన్ని తీర్లు ఉన్నాయి చూడు, ఇట్లా శబ్దం చేస్తా అంటే చూస్తా అంటాడు. అప్పుడే
లేలే
బోర్లు పడే చూస్తున్నాడు. చూడండి నానా నానా
చూడు నాన్న ఇంకా నాన్న చూడలేడు.
ఫోటోగ్రాఫర్లు ఎంతమంది ఉన్నారనుకున్నారో ఈడ.
చిన్న ఫోటోకి పోజులు ఇస్తాను, మీ వీడియోకి ఉన్న పోజులు లేవాడు.
అవునా చూడు, వాళ్ళ అత్త ఫోటోకైతే ఏమంటారు పోజులు ఇస్తున్నాడంట, నా వీడియోకైతే పోజు ఇవ్వలేదంట. ఎంతైనా మేనత్త కదా.
దీంట్లో క్లియర్గా రాలేమంటే అంతే.
ఈ సెల్లో క్లియర్గా వస్తుంది మానస. చూడు
ఫోటోస్ తీ, వీడియో ఫొటోస్ రాలేదు, దీంట్లో క్లియర్గానే రాలేదు.
చెప్పు నానా అంటే ఇదిగో నానా.
అత్తే మనల్ని తీసుకుంటాం.
ఓకే బాయ్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి రా మా అమ్మమ్మ అని చెప్పు.
హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా మనవనికి ఒకటో నెల పూర్తయి రెండో నెల వచ్చింది. అందుకే ఇలా చేసాము. డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వాళ్ళ మేనత్త వాళ్ళ మమ్మీ ఇద్దరు కలిసి చేసినారు. మేనత్త వీడియోకి రాదంట, తాటిచర్ల కదమ్మా. వాళ్ళ మేనత్త రాదంట వీడియోకు. బాగుందా? ఫస్ట్ ఇలా చూపించి మళ్ళా పిల్లోడిని పండేస్తాము. అట్లా డిజైన్ చేసేది వీడియో తీసుకుందాము అంటే వీళ్ళు వీడియోకి రాలేదు. సరేలే అని అంతా సెట్ చేసినాక నేను వీడియో తీసుకుంటాను.